నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ chana koliwada. ఇవి టైంపాస్గా తినడానికి చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ముందుగా నేను ఒక కప్పు కాబూలీ శనగలు ఉంటాయి కదా, వాటిని ఎనిమిది నుండి పది గంటల వరకు నానబెట్టుకున్నాను. ఇవి సుమారుగా పావు కిలో వరకు ఉంటాయి. వీటిని కుక్కర్లో వేసి ఒక కప్పు నీళ్ళు పోసి కొంచెం ఉప్పు వేసి మూడు సీటీలు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ మీద మూడు సీటీలు కొట్టి ఆ తర్వాత ప్రెషర్ ఉంటుంది కదా, అది మొత్తం తీసేసి వెంటనే నీళ్ళు అంపేసుకోవాలి. అప్పుడే మనకు కావలసినంత మెత్తగా శనగలు ఉడుకుతాయి. చూడండి, ఇలా ఉండాలి, మరీ మెత్తగా అయిపోకూడదు, పైన పొర కూడా వెళ్ళకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని దీంట్లో నాలుగు టీ స్పూన్ల షెజ్వాన్ చట్నీ వేసుకోవాలి. ఒక టీ స్పూను కారం, ఒక tea spoon chicken masala, pinch of red food colour ఉంటుంది కదా, అది కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో మీకు రెండు టీ స్పూన్లే కనిపిస్తుంది షెజ్వాన్ చట్నీ, నేను నాలుగు వేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పులోకి నాలుగు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకోవాలి, రెండు టేబుల్ స్పూన్ల మైదా వేసుకోవాలి. ఇది పైన కోటింగ్ కోసం మనం వాడుతున్నాము. టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక tea spoon Kashmir red chilli powder, అర టీ స్పూను నార్మల్గా వాడే కారం, అర టీ స్పూను చాట్ మసాలా, ఒక టీ స్పూను చికెన్ మసాలా వేసి కొంచెం pinch of red food colour వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ముందుగానే నేను గ్యాస్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. దీంట్లోకి హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలు వేసి హై ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. మూత పెట్టడం మాత్రం మర్చిపోకండి, లేదంటే అవి పైన చిత్తుతాయి. చూడండి, ఇవి బాగా వేగిపోయాయి కదా. వీటిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఈ శనగలతో పాటు వెల్లుల్లి తింటే డైజెస్ట్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మనము ముందుగా కలిపెట్టుకున్న శనగలని ఈ కార్న్ఫ్లవర్ మిశ్రమంలో వేసి మైదా కార్న్ఫ్లవర్ మిశ్రమం అంతా ఇలా కోట్ అయ్యేలాగా ఇలా మనము కవర్ చేసుకోవాలి. చూడండి, ఇలా పూర్తిగా కోట్ అయిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసుకొని మనము ఆయిల్లోకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు నిమిషాల పాటు వాటిని డిస్టర్బ్ చేయకూడదు. హై మీడియం టు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి.
చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇలా బాగా వేగిపోయాయి. వీటిని ఒకసారి కలిపి మనము తీసేసుకుందాము ప్లేట్లోకి. ఈ కాబూలీ చనాని బ్యాచులు బ్యాచులుగా కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. ఇలాగే నేను మిగతావన్నీ చేసుకున్నాను. మనం ముందుగా వెల్లుల్లి తీసుకున్న ప్లేట్లోకి ఇవి కూడా వేసేసుకొని ఇలా నేను బ్యాచులు బ్యాచులుగా అన్నీ ఫ్రై చేసుకున్నాను. పైనుండి మళ్ళీ కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం చాట్ మసాలా చల్లుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.